Plain biryani rice ఎప్పుడైనా ట్రై చేశారా? వెజ్ అండ్ నాన్ వెజ్ ఏ కర్రీస్ లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. దీనికోసం అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్, ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ కొంచెం, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ పెరుగు, గుప్పెడు పుదీనా, కొత్తిమీర, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇదంతా వీడియోలో చూపిస్తున్నట్టు ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అందులో ఒక గిన్నె పెట్టి వాటర్ వేసి మరుగుతున్న ఎసెట్ లో రెండు స్పూన్ల ఉప్పు, హోల్ గరం మసాలా స్పైసెస్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి ఇదంతా బాగా మరుగుతున్నప్పుడు మనం హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసుకున్న రైస్ వేసి కుక్ చేయాలి. సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అనేం లేదు, హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేయొచ్చు. రైస్ మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకొని దాన్ని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మసాలా మీద ఈవెన్ గా స్ప్రెడ్ చేయాలి. పైనుంచి లైట్ గా గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, కొంచెం బ్రౌన్ ఆనియన్ వేసి లో ఫ్లేమ్ లో స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద పాన్ పెట్టి రైస్ బౌల్ ని పాన్ మీద పెట్టి ten to fifteen minutes cook చేసుకుంటే plain biryani rice ready. Video నచ్చితే please do like, share and subscribe.